ప్రభుత్వ పాఠశాలల్లో అధ్యాపకులు బోధించే విద్యను విద్యార్థులు అందిపుచ్చుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని జిల్లా విద్యాశాఖ అధికారి ఎల్లంకి శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రభుత్వం కల్పించే సౌకర్యాలతో పాటు దాతల సహకారాలతో ప్రభుత్వ పాఠశాలలను మరింత బలోపేతం చేసేందుకు సమయుక్తం చేసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో లోహిత్ సాయి కార్డియాక్ సెంటర్ సిద్దిపేట వారి సౌజన్యంతో విద్యార్థులకు క్రీడా దుస్తులను మండల విద్యాశాఖ అధికారి తగిరెడ్డి దేశిరెడ్డితో కలిసి పంపిణీ కార్యక్రమం చేపట్టగా Lohit Sai cardiac centre doctor Bhaskar పాఠశాల ప్రధానోపాధ్యాయులు మనీష్ కుమార్తో కలిసి ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించేందుకు ఉపాధ్యాయులు చాలా కృషి చేయడం జరుగుతుందని, ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసేందుకు ప్రభుత్వ సదుపాయాలతో పాటు దాతల సహకారం చాలా అవసరమని తెలిపారు. విద్యార్థులు ఒక టార్గెట్ పెట్టుకుని ఆ లక్ష్యాన్ని సాధించేంత వరకు కష్టపడి చదివినప్పుడే దానికి ఒక సార్థకత ఉంటుందని, టార్గెట్ రీచ్ కావాలంటే చదువుతో పాటు క్రమశిక్షణ ఎంతో ముఖ్యమని డాక్టర్ భాస్కర్ విద్యార్థులకు సూచించారు. కన్న తల్లిదండ్రులను సంతోషంగా ఉంచాలంటే చదువు ఎంతో అవసరమని, చదువుతోనే జీవితం ముందుకు వెళ్తుందని, సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయని వివరించారు. తాను కూడా చిన్నితనం నుండి ప్రభుత్వ పాఠశాలలో చదివి ఇంతటి స్థాయిలో ఉన్నానని, ఎంతోమంది ప్రభుత్వ పాఠశాలలో చదివే ఉన్నత స్థాయికి చేరుకోవడం జరిగిందని డాక్టర్ భాస్కర్ తెలిపారు. ఈ సందర్భంగా లోహిసాయి కార్డియాక్ సెంటర్ డాక్టర్ భాస్కర్ను శాలువాతో సత్కరించి మెమంటోను అందజేశారు. అనంతరం పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని డీఈఓ శ్రీనివాసరెడ్డి, ఎంఈఓ దేశిరెడ్డి పరిశీలించారు. కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ లింగంపల్లి రజిత, తాజా మాజీ సర్పంచ్ అజీజ్, శ్రీనివాస్, నాయకులు కూతురు రాజిరెడ్డి, లోహిసాయి కార్డియాక్ సెంటర్ సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
నర్మెటలో సిద్దిపేట పట్టణంలోని లోహిత్ సాయి హాస్పిటల్ వ్యవస్థాపకులు డాక్టర్ భాస్కర్ గారు విద్యార్థులకు స్పోర్ట్స్ డ్రెస్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఎందుకంటే మన ప్రభుత్వ పాఠశాలలు మరింత బాగుపడాలి అంటే, మరింత అభివృద్ధి చెందాలంటే, కార్పొరేట్ స్థాయి కంటే వాటికి ధీటుగా ఎదగాలి అంటే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం అనేది ఈ రోజుల్లో ముఖ్యం. అందువ అందు గురించి మేము ప్రైవేట్ వారు ఎవరైనా దాతలు ఇచ్చేటువంటి వాటిని ఖచ్చితంగా అన్ని పాఠశాలలో కూడా స్వీకరించాలని చెప్పేసి ఇదివరకే మా హెడ్ మాస్టర్లను కానీ ఉపాధ్యాయులను కానీ కోరడం జరిగింది. ఆ ప్రకారంగా చాలామంది దాతలు ఈ రోజు లోపల స్కూల్ పిల్లలకు టైయే కావచ్చు, బ్యాడ్జే కావచ్చు, లేకుంటే నోట్బుక్సే కావచ్చు, ఇంకా ఏది స్కూల్ లోపల డెస్క్లే కావచ్చు, టీచర్ టేబుల్లే కావచ్చు, అదేవిధంగా ఈ స్పోర్ట్స్ డ్రెస్సే కావచ్చు, స్పోర్ట్స్ మెటీరియలే కావచ్చు, ఈ ఏదైనా కానీ ఇస్తూ ఉన్నారు చాలా స్కూళ్ళ లోపల. అదేవిధంగా వారిని కూడా మేము అంతే విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము తప్పకుండా స్వీకరిస్తాం. ఇది ఒక మంచి కార్యక్రమాలు కాబట్టి. అదేవిధంగా ముఖ్యంగా మా ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలకు వచ్చేటువంటి విద్యార్థులు అందరూ కూడా పేద పిల్లలే వస్తారు, బిలో పావర్టీ లైన్ వస్తారు కాబట్టి వాళ్ళు మంచిగా ఉన్నతంగా ఎదగాలనేటువంటి ఆశయంతో మేము మా టీచర్లు కూడా అందరూ బాగా పనిచేస్తూ ఉన్నారు.
ఈరోజు నర్మెట గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలకు వచ్చి దుస్తుల కార్యక్రమంలో పాల్గొంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆ, ప్రతి ఒక్కరూ మంచి చదువు చదువుకొని ఉన్నత స్థానానికి ఎదిగి మిగతా వారికి సేవ చేయాలి, ఆ సేవలోనే ఆనందం ఉంటుంది అని ప్రతి పిల్లలను ఎంకరేజ్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. సో ఆ, వాళ్ళకు ఈ కార్యక్రమానికి ఆ, సహకరించిన ఆ, పాఠశాల ఉపాధ్యాయులు మరియు డిఈఓ గారు, ఎంఈఓ గారికి మా ధన్యవాదాలు.